Hello everyone, welcome back to my channel Likkispace. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మళ్ళీ నేనైతే మీ అందరికీ నార్మల్గానే అసలు లండన్ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాంటి నార్మల్ డేస్ నుంచి ఇంత బ్యూటిఫుల్గా మళ్ళీ క్రిస్మస్ సీజన్ వచ్చేసింది కాబట్టి మాత్రం ఒక స్ట్రీట్ ఒక్కో లైట్ ఒక్కో డెకరేషన్ చూస్తే మనకు చాలా డిఫరెంట్ హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. సో మీకు అందరికీ బోర్ కొట్టి ఉండొచ్చు, ఎందుకంటే నా వీడియోస్ అన్నీ కూడా ఇలా అన్నీ క్రిస్మస్ లైట్స్, ఆ స్ట్రీట్స్ వీళ్ళు ఎలా చేసుకుంటారో అవన్నీ చూపిస్తున్నా కదా. సో నేను ప్రతిసారి మీ అందరికీ ఎలా చూపించాలని చెప్పి చాలా ప్లాన్ చేసి చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే నేను సెలెక్ట్ చేసుకొని ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఈరోజు నేను మళ్ళీ మరొక బ్యూటిఫుల్ ప్లేస్ తీసుకెళ్తాను. అక్కడైతే ఫుల్ సస్పీషియస్గా ఒకటి ఉంటుంది. సో అది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అందరికీ చూపించేస్తారు. సో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ బటన్ని గట్టిగా హిట్ చేయండి, బెల్ కా బెల్ ఐకాన్. సో దానివల్ల నా వీడియోస్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. So
Green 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 green.
అక్కడ కూర్చుందామా?
Yes please.
A so train ఎక్కేసాం, కూర్చున్నాం. చెప్పు.
How's it day, buddy?
Water కావాలి.
సో ఈ రోజైతే ఈ డేని స్టార్ట్ చేసినప్పుడు ఒక క్లారిటీతోని మేము ఒక మూవీ అండ్ ఫుడ్ అండ్ అలాగే నైట్ అయితే క్రిస్మస్ లైట్స్ చూడడానికి అని చెప్పి ఫిక్స్ అయ్యి మేమైతే యాజ్ యూజువల్గా వెస్ట్ ఫీల్డ్ మాల్కి వచ్చేసాము. అండ్ నా ముందు ప్రీవియస్ వీడియో మీరు చూసుంటే ఈ మాల్ మొత్తం అంతా కూడా నేను వ్లాగ్ తీశాను. సో మేము అదే విధంగా ఇంకా మేము అవతార్ మూవీకి టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట. థియేటర్లో అసలు అడుగు పెట్టిన మూమెంట్ అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా big screens, sound, visuals Avatar చూస్తుంటే టైం అలా ఫ్లో అయిపోయింది. టోటల్లీ మ్యాజికల్ ఫీలింగ్ అనమాట. మూవీ అయిపోయాక ఇంకా మనకైతే ఫుల్గా ఆకలేసేస్తుంది కాబట్టి ఎగ్జాక్ట్గా లంచ్ టైంకి మేము వచ్చేసాము. అయిపోయింది ఇంకా మూవీ చూడడం. లంచ్కి ఇంకా మనకి ఆబ్వియస్గా మోస్ట్లీ ఇక్కడ యూకేలో మొత్తం అంతా వీళ్ళ ఫుడ్డే ఉంటుంది. చాలా చాలా different origins countries continental foods ఉంటాయి. But best and easy to మనకి హ్యాపీ టు ఈట్ ఏంటి అంటే నాందోస్ అనమాట. సో ఓన్లీ చికెన్ దొరుకుతుంది కాబట్టి చికెన్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. సో మూవీ అయిపోయాక ఇంకా మేము లంచ్కి అయితే నాందోస్కి వచ్చేసాము. ఇంకా ఫుడ్ని అయితే స్లోగా ఎంజాయ్ చేస్తూ మూవీ గురించి అలా మాట్లాడుకుంటూ కొన్ని కొన్ని థింగ్స్ ఇంకా మేము నెక్స్ట్ ఏం చూడాలో అవన్నీ చూసుకుంటూ, ఇంకా చెర్రీ అయితే ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా సరే ఎలాంటి రెస్టారెంట్కి వెళ్ళినా పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి అయితే ఇలాంటి థింగ్స్ ఇస్తూ ఉంటారనమాట. సో చెర్రీ అయితే స్టార్ట్ చేసేసాడు, వాళ్ళ డ్రాయింగ్స్ ఎవ్రీథింగ్ వాడు చేయడం అన్నీ మంచిగా అయింది. అండ్ అలా ఆ రిలాక్స్ టైం అసలు నీడెడ్ బ్రేక్ లాగా అనిపించింది అనమాట. ఏ సినిమా చూసావు చెర్రీ నువ్వు?
Legs రెండు బ్రెస్ట్ వస్తాయి.
సరిపోద్ది.
సరిపోదు.
సినిమా పేరు ఏంటి?
మరి అయితే thanks చెప్దామా?
Avatar.
లిఖిత లంచే తింటారు.
ఇంకా మూవీ తర్వాత మేము లంచ్ చేసి ఫుల్‌గా ఎంజాయ్ చేసాము. చాలా రిలాక్స్‌డ్‌గా కూర్చొని అండ్ ఇంకా ఆ ఎనర్జీతో అయితే అదే మాల్ మొత్తం షాపింగ్ ఇంకా చేద్దామని చెప్పేసి, ఆ క్రిస్మస్ సేల్స్ అనగానే ఇంకా ఈ సీజన్‌లో చాలా సేల్స్ ఉంటాయి. బాక్సింగ్ డే అని, క్రిస్మస్ డే అని మొత్తం అన్ని డేస్‌కి వాళ్ళు ఆఫర్స్ పెడుతూ ఉంటారు. సో, అలాగా లైట్, ఆ మ్యూజిక్ అన్నీ కలిసి ఒక మ్యాజికల్ ఫీలింగ్ తెచ్చేసింది. అండ్ యూకేలో అయితే డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్లవర్స్ ఇలా బొకేస్ అన్ని చూడొచ్చనమాట. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటాయి. అండ్ నాకైతే ఇది చాలా ముద్దుగా అనిపించాయి. ఈ బొమ్మలు చూద్దామని చెప్పేసి వెళ్ళాము. But literally everything cost around one lakh, one lakh fifty, two lakhs అలా ఉన్నాయన్నమాట. బట్ ఎందుకో తెలీదు కానీ వాటి వర్త్ మేబీ ఏదైనా అయి ఉండొచ్చు. బట్ లిటరల్లీ అట్రాక్ట్ చేశాయి. ఆ బొమ్మలు చాలా క్యూట్‌గా ఉన్నాయి. They are just show pieces అనమాట. అండ్ నిజంగా ఈ ఫెస్టివ్ డెకరేషన్స్ కానీ, ఆ చీర్ఫుల్ క్రౌడ్ మధ్యలో ఇంకా మూవీ చూసి ఆ హ్యాపీనెస్ ఇంకా డబుల్ అయింది. అండ్ నాకైతే మంచిగా థియేటర్ ఎక్స్‌పీరియన్స్, ఇంకా మాల్ మొత్తం జనాలు, ఇంకా ఈ సీజన్‌లో అలా మొత్తం అంతా నిండుగా ఉండడం వల్ల ఇంకా ఓవర్ ఎనర్జీగా అనిపించింది. అండ్ ఇంకా మేమైతే ఈవినింగ్ అయ్యాక మా జర్నీ కంటిన్యూ అయింది. సో, అక్కడి నుంచి ఇంకో ట్రైన్ క్యాచ్ చేసేసి మేము Tottenham కోర్ట్ రోడ్‌కి వెళ్ళాము. అసలు ఈ డే అయితే అసలు చాలా నీట్‌గా ప్లాన్ చేసుకొని మంచిగా బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నీ కవర్ చేస్తున్నాము. అండ్ లిటరల్లీ నాకైతే ఈ క్రిస్మస్ సీజన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. ఎవ్రీ ప్లేస్ నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసి మీకు చూపిస్తూ అండ్ అందరూ చూస్తూ నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ అలాగే సింపుల్‌గా మూవీ, ఫుడ్, లైట్స్ అని ప్లాన్ చేసిన అలాంటి డేస్ ఎలా చాలా స్పెషల్‌గా మారిపోతాయి. అండ్ ఇంకా అక్కడి నుంచి మేము Tottenham దగ్గరికి వచ్చేసిన తర్వాత అసలు డిఫరెంట్ వరల్డ్‌లోకి అడుగుపెట్టినట్టు అనిపించింది. ఎందుకంటే ఫుల్ చుట్టూ ఫోర్ సైడ్స్ ఆడియో స్క్రీన్స్ అనమాట. అసలు ఎవ్రీ యాంగిల్ నుంచి విజువల్స్, ఆ సౌండ్ అన్నీ కలిసి కంప్లీట్ ఇమ్మర్సివ్ ఎక్స్‌పీరియన్స్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఆ లైట్స్ అన్నీ కూడా ఇలాగ విజువల్స్ చేంజ్ అయ్యేటప్పుడు చాలా బ్యూటిఫుల్ ఎక్స్‌పీరియన్స్. మనమైతే స్క్రీన్ చూడట్లేదు కానీ అసలు స్క్రీన్ మధ్యలో ఉన్నామనే ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఇలా మధ్యలో నుంచొని చుట్టూ ఆ ఫోర్ సైడ్స్ ఉన్న స్క్రీన్స్ చూస్తుంటే అసలు ఆ సౌండ్ క్లారిటీతో బాడీ మొత్తం ఫీల్ అయ్యే రేంజ్‌లో అనిపించింది అనమాట. అండ్ నాకైతే ఆ క్రౌడ్ ఎంత ఉన్నా సరే ఆ మూమెంట్లో మైండ్ మొత్తం చాలా పీస్ఫుల్గా అండ్ చాలా విజువలైజ్గా చాలా బాగా అనిపించింది.
తీసాను తీసాను, నువ్వు యాక్టింగ్ చెయ్యు.
క్రిస్మస్ వైబ్. సో నేను ఒక్కటే అనుకుంటా, నేను చూస్తున్నప్పుడు మీకు కూడా మంచిగా చూపించాలి అని. సో the best యాంగిల్స్లో బెస్ట్ థింగ్స్ మీరు కూడా ఎంజాయ్ చేసేటట్టు మొత్తం అన్నీ తీయడానికి ట్రై చేస్తాను. देखो ना देखो ना गाय देखो ना गाइस, देखो ना देखो ना गाइस, देखो ना.
అండ్ అజయ్ వాళ్ళ ఫ్రెండ్స్‌తో మేమందరం కలిసి ఎప్పుడు ఇలా ప్లాన్ చేసుకుంటూ వస్తామన్నమాట. ఇంకా అలా నడుచుకుంటూ, నవ్వుకుంటూ, చిన్న చిన్న జోక్స్ వేసుకుంటూ అసలు టైం ఎలా గడిచిపోయిందో తెలియదు. అజయ్ కంటే నాకే బాగా క్లోజ్ అయిపోయారు. అండ్ అక్కడి నుంచి మేము అలా స్ట్రీట్స్‌లో నడుచుకుంటూ Covent Gardenకి వెళ్ళాము. ఇంకా ఈ వాక్ అసలు ఒక థెరపీ అనే చెప్పొచ్చనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క స్ట్రీట్ కానీ ఆ క్రిస్మస్ లైట్స్‌తోని ప్రతి ఒక్క బిల్డింగ్ చాలా కేర్‌తో డెకరేట్ చేసుకున్నారు. ట్రీస్‌కి పెట్టిన లైట్స్ అయితే అసలు డ్రీమ్ లాగా ఉన్నాయన్నమాట. లిటరల్లీ అవి చెర్రీస్‌ని రిప్రజెంట్ చేస్తూ అక్కడ ఎండిపోయిన ట్రీని, అంటే మనకి ఈ సీజన్‌లో అసలు లీవ్స్ ఉండవన్నమాట. బట్ ఎంత బ్యూటిఫుల్‌గా అసలు డెకోర్ చేశారు చూడండి. ఆ గోల్డెన్, ఆ రెడ్ బాల్స్‌తోని నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నా ఐస్‌తో చూస్తుంటే సిటీ మొత్తం స్పార్కిల్ అయిపోతుందన్నమాట. ఫీలింగ్ అయితే ఇంకా వేరే లెవెల్. ఒక పక్క అంత పెద్ద కోల్డ్ వెదర్‌లో ఆ వామ్ లైట్స్ ఇవి ఒక గుడ్ కంపెనీ లాగిస్తూ అసలు ఈ కాంబినేషన్ అయితే అసలు మ్యాజిక్ అనే చెప్పచ్చు. అండ్ నాకైతే ప్రతి అడుగు అడుగుకి ఇలాంటి బ్యూటిఫుల్ డెకార్స్‌తో, లైటింగ్స్‌తో చాలా మంచిగా డెకరేట్ చేసుకున్నారనమాట. కానీ నిజంగా కొన్ని కొన్ని మూమెంట్స్ కెమెరాలో క్యాప్చర్ చేయడం కోసం కాకుండా మనం లైవ్‌గా చూసి అవి గుర్తుండిపోతాయి కదా, హార్ట్‌లో అలాగా స్టోర్ అయిపోతాయి ఆ మెమరీస్ అన్నీ. ఇలా వాక్ చేసుకుంటూ నేను అక్కడి నుంచి అయితే Covent Gardenకి రీచ్ అయిపోయాము. ప్రతి ఒక్క స్టెప్ అయితే నాకు నిజంగా బ్యూటిఫుల్ మెమరీ లాగా మారిపోయింది. ఫైనల్లీ మేమైతే Covent Gardenకి వచ్చేసాము. నిజంగా లిటరల్లీ నేను ఆ రీల్స్‌లో, వీడియోస్‌లో చూసినట్టే ఉంది. ఆ బెల్స్ కానీ, అసలు ఆ రెడ్ కలర్, ఆ గోల్డ్ కాంబినేషన్, అసలు ఆ Apple Marketలో అవి అలా హ్యాంగ్ అవుతుంటే లైవ్‌గా చూసేటప్పుడు ఇంకా ఇంకా బాగుందన్నమాట. గాయ్స్, నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇంకా లండన్లో క్రిస్మస్ సీజన్ అనగానే ఇంకా జనాలందరూ కూడా ఇంట్లో ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఈ డెకార్కి, ఈ లైట్స్కి, ఈ థింగ్స్ అన్నీ చూడడానికి అందరూ తిరుగుతూనే ఉంటారు. అండ్ చాలా చాలా బిజీగా ఉంటాయి రోడ్స్ అన్నీ కూడా. అండ్ నాకైతే ఇక్కడ Apple Market అని చెప్పేసి మొత్తం ఫెస్టివ్ వైబ్స్ ఫుల్గా ఉంది. మోస్ట్ ఆఫ్ the season అనగానే క్రిస్మస్లో మనకి ఎక్కువ మార్కెట్స్, ఇలా స్టాల్స్ కానీ, handmade items, souvenirs, art pieces, అసలు డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అన్నీ మనం చూస్తూ ఉంటామన్నమాట. అండ్ ప్రతి ఒక్క స్టాల్లో ఒక డిఫరెంట్ వైబ్, డిఫరెంట్ చామ్ ఉంటుంది.
చాలా డిఫరెంట్ థింగ్స్ మనం చూడొచ్చు. అండ్ ఈ కోవెంట్ గార్డెన్‌లో ఫుడ్, షాపింగ్ మాత్రమే కాకుండా ఇది నిజంగా ఒక బ్యూటిఫుల్ లైవ్లీ ఎక్స్‌పీరియన్స్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ నాకైతే ఇలా లైవ్‌గా చూస్తున్నప్పుడు ఈ Apple Market ఇంకా బాగా నచ్చిందనమాట. అండ్ నేను ఆ రీల్స్‌లో ఇన్‌స్పైర్ అయ్యే వచ్చాను. అండ్ then ఆ మూమెంట్ అయితే వచ్చేసింది. నేను వీడియో స్టార్టింగ్‌లో ఒక సస్పిషియస్ మూమెంట్ ఉంటుందని చెప్పాను కదా! ఫేక్ స్నోఫాల్ ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ ఓపెన్ గార్డెన్‌లోని ఫేక్ స్నోఫాల్ వేస్తారు. అండ్ ఆ బ్యాక్గ్రౌండ్‌లో ఆ డెకోర్స్‌లోని ఆ స్నోఫాల్ పడుతూ ఉంటే ఒక beautiful experience. Everyone is waiting for that. అందరూ ఆ స్నోఫాల్ కోసం అయితే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాము. Everyone is waiting for that moment and సడన్గా స్టార్ట్ అయిపోయింది.
వస్తుందా?
ఇంకా ఆ మూమెంట్ ఫేక్ స్నోఫాల్ స్టార్ట్ అయిన తర్వాత స్నో పడుతుంటే క్రౌడ్ మొత్తం అసలు స్మైల్‌తో ఫుల్‌గా నిండిపోయిందనమాట. ఆ లైట్స్, స్నో, మార్కెట్ బ్యాక్గ్రౌండ్‌లోని అసలు ఆ ఫెయిరీ టైల్ ఫీల్ వచ్చేసింది నాకైతే. బ్యాక్గ్రౌండ్‌లో లైవ్ మ్యూజిక్ స్టార్ట్ అయ్యాక బాడీ అస్సలు ఆగలేదు. మేమందరం వైబ్ అయ్యి డ్యాన్స్ చేస్తూ నవ్వుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసాము. ఆ మూమెంట్ని అయితే ఫుల్‌గా ఎంజాయ్ చేస్తూ ఇంకా ఈ Covent garden time spend చేయడం అంటే అసలు జస్ట్ ప్లేస్ విజిట్ చేయడం కాదు, ఆ హ్యాపీనెస్ని ఫుల్‌గా ఫీల్ అయ్యి ఈ నైట్ టైం మెమరీస్ మంచిగా క్రియేట్ చేసుకొని అండ్ హార్ట్లో ఫర్ ఎవర్ స్నోలో ఇలా మేమందరం ఫుల్గా మెల్ట్ అయిపోయి.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, Whispering pines, sing me your tune. Caught in the rhythm of the stars and the moon.
So ఇదనమాట ఈ క్రిస్మస్‌ని ఫుల్‌గా ఎంజాయ్ చేశాను. అండ్ ఆహ్, నవ్వుకుంటూ అసలు ఆ మ్యూజిక్, లైట్స్, మేము నైట్ వాక్స్ చేసినవి, ఆ వైబ్స్ అన్నీ కూడా ప్రతి మూమెంట్ ఒక బ్యూటిఫుల్ ఎక్స్‌పీరియన్స్, అలాగే ఒక బ్యూటిఫుల్ మెమరీగా నాకు గుర్తుండిపోతాయి. అండ్ నాకు ఇంత మంచి ఎక్స్‌పీరియన్స్ ఇచ్చినందుకు బిగ్ thanks to Ajay అనమాట. Me and Cherry feel blessed to have him. And ఈ ట్రిప్‌లో ప్రతి స్టెప్, ప్రతి స్మైల్ ఫరెవర్ మెమరీస్ లాగా ఉండిపోతాయి. అండ్ నాకైతే ఫస్ట్ టైం నా లైఫ్‌లో ఇలా ఫీల్ అయ్యా, అంటే క్రిస్మస్ అంటే ఇలా ఉంటుందా అని అనిపించింది. ఇక్కడికి వచ్చేదాకా తెలియలేదు. అండ్ ఆ సింపుల్ ప్లాన్సే మనకి అన్‌ఫర్గెటబుల్ హ్యాపీనెస్ ఇస్తుంది కదా! ఈ మెమరీస్‌ని మాత్రం లైఫ్ లాంగ్ ఉంటాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ వ్లాగ్‌కి బాయ్ చెప్పేస్తున్నా. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Thank you for watching.